ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలో మూడు పార్టీలు కలిసి అధికార వైసీపీని గద్దెదించాలని వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రచారంలోని ఈ మూడు పార్టీలు కలిసి దూసుకెళ్తున్న విషయం విదితమే. ఇందులో భాగంగా తాజాగా janasena party ఎన్నికల్లో ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్ల పేర్లను వెల్లడించింది. మొత్తం 30 మందితో కూడిన జాబితాను janasena party తరపున పార్టీ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ పేరుతో ఒక లేఖను విడుదల చేసిన విషయం తెలిసిందే. పార్టీ ప్రధాన కార్యదర్శి pawan kalyan అన్న కొణిదెల నాగబాబుతో పాటు మాజీ cricketer Ambati Rayudu, choreographer Jani master, cine TV నటుడు RK Naidu alias Sagar, 30 years industry Prithvi, Jabardasth నటులు హైపర్ ఆది, గెటప్ శ్రీనుల పేర్లను స్టార్ క్యాంపెయినర్లుగా ప్రకటించిన విషయం విదితమే. ఇదిలా ఉండగా పిఠాపురంలో pawan kalyan గారి గెలుపుపై మెగాస్టార్ చిరంజీవి గారి భార్య, pawan kalyan గారి వదిన సురేఖ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, నా బిడ్డ పవన్ ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో అలుపెరగని పోరాటం చేస్తున్నారు. కేవలం ప్రజల కోసమే ఇదంతా. పిఠాపురంలో గెలిచి అసెంబ్లీకి వెళ్తాడు నా బిడ్డ అంటారట సురేఖ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.